నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను pure handloom tussar georgette saris. దాదాపుగా 2 సంవత్సరాల తర్వాత ఈ స్టాక్ని అయితే రీస్టాక్ చేశానండి. బిఫోర్ that నేను 2 ఇయర్స్ బ్యాక్ కూడా ఈ స్టాక్ని నేను 3500కి అయితే సేల్ చేశాను. 3500కి సేల్ చేశానండి. ప్యూర్ టస్సర్ జార్జెట్స్లో ఇది ఒక డిఫరెంట్ స్టైల్. అసలు టస్సర్ జార్జెట్ అంటే ఏంటి అనేది ఈ వీడియో ద్వారానే కస్టమర్కి తెలిసింది కూడాను. సో ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మోడల్స్ రీస్టాక్ చేస్తున్నాను. డబల్ షేడెడ్ వచ్చింది చూసారా, డబల్ షేడెడ్ తో వచ్చిందండి శారీ. రంకాడా డిజైన్, ప్యూర్ టస్సర్ జార్జెట్, కింద స్కాలప్ లో బేబీ పింక్ బార్డర్ అండి. భలే హైలైట్ వచ్చింది మేడం పీస్ అయితే కనుక. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఐటమ్ చాలా బాగుంటుందండి. సూక్ష్మ లోపాలే, బట్ మాక్సిమం రావు. ఇంకెక్కడన్నా ఒకటి అరా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. హైట్ 5'5" అండి, ఇంకంతే. హైట్ 5'5", అంతకు మించి అయితే రాదు. ఒకవేళ హైట్ పెరిగితే కనుక నేను చెప్తాను. ఈ శారీ అయితే మాత్రం హైట్ 5'5", డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదు. ఇలా ప్రతి చీరకి చెప్పాలంటే చెప్పలేమండి. ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీస్ 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. లిమిటెడ్ స్టాక్, ఓన్లీ కేవలం 10 పీస్ మాత్రమే ఉన్నాయి, సింగిల్ పీస్ లేనండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2500కి శారీ అవైలబిలిటీలో ఉంది, free shipping. Wow, super design madam. Every sari కూడా ఆసమ్గా ఉంటుంది. మెహందీ గ్రీన్ దగ్గరగా చూసుకోండి. అసలు ఈ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది, అసలు సూపర్ ఉండిద్ది మేడం ఈ శారీ అయితే మాత్రం. ప్యూర్ టస్సర్ జార్జెట్ అండి. శారీ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. డిజైన్ చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు చాలా గ్రాండ్గా అయితే వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ శారీస్లో నెక్స్ట్ లెవెల్ డిజైన్. డిజైన్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్యాక్ సైడ్ ఫ్రంట్ అలా వచ్చిందో, బ్యాక్ కూడా సేమ్ జామ్దాని డిజైన్ అయితే ఇచ్చారు. క్రాస్డ్ లహరియా ప్యాటర్న్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది శారీ అయితే కనుక. రన్నింగ్లో మనకి సేమ్ కాంట్రాస్ట్ రంకాడ డిజైన్తో వస్తుంది కాబట్టి ప్యూర్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం pure tussar georgette sari super ఉంది మేడం. శారీ మాత్రం చాలా చాలా బాగుంది. పళ్ళు అసలు హైలైట్ అండి. 2500 అండి. 2500కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోండి. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏం లేదు. హైట్ మాత్రం 5'5" లాస్ట్ అండి. డిజైన్ అండి, అనదర్ బ్యూటిఫుల్ డిజైన్, ప్యూర్ టస్సర్ జార్జెట్లో ఇంకొక శారీ అండి. దగ్గరగా డిజైన్, వీవింగ్ అంతా చూసుకోండి ఎంత బాగా వచ్చినాయో. టస్సర్ జార్జెట్లో రంకాట్స్ అండి. సూపర్ స్టాకు. టస్సర్ జార్జెట్స్లో రంకాట్స్ సూపర్ అంటే సూపర్ స్టాక్ అండి. ఎంత బాగుందో చూడండి ఐటమ్ అయితే కనుక. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. టస్సర్ జార్జెట్స్లో రంకాట్స్ అండి. Very beautiful collection. Collection వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. రేటు కూడా చాలా రీజనబుల్ అండి. 3500 కొనుక్కున్నారు కస్టమర్స్ అందరూ కూడాను. సూపర్ కలెక్షన్, అందులో ఏ మాత్రం డౌటే లేదు. స్కాలప్ బోర్డర్ అంతా కూడా మనకి డిజైన్ లాస్ట్ వరకు కూడా డెడ్ ఎండ్ పాయింట్ వరకు కూడా ఇచ్చారు. 2500 అండి. 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. ఎక్కడ మిస్ప్రింట్ మిస్టేక్ ఏం రాలే. ఇంకేమైనా చిన్నవి వస్తే అడ్జస్ట్ అవ్వండి. హైట్ మాత్రం 5'5" లాస్ట్ అండి. డిజైన్ మాత్రం సూపర్ అసలు. కొత్త డిజైన్స్ ఇవన్నీ ప్యూర్ టస్సర్ జార్జెట్లో లేటెస్ట్ అండి. 2500 డిజైన్స్ అండి. ఆహా, సూపర్ కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్ భలే ఉంది మేడం. స్టాక్ మాత్రం ఈ డిజైన్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి అసలు. మంచి డిజైన్ అండి. డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. డిజైన్ అయితే దగ్గరగా చూడండి. రంకాడ మల్టీ కలర్ కాంబినేషన్. ఇది ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ కూడా సేమ్ అలాగే వచ్చింది చూడండి. బ్యాక్ డిజైన్ కూడా అదిరిపోయిందండి. లహరియా ప్యాటర్న్ కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా బ్లౌజ్. శారీ కలర్ ఏ కాంబినేషన్ అయితే వచ్చిందో అదే కాంబినేషన్ తోటి మనకి బ్లౌజు, హ్యాండ్కి విధంగా బోర్డర్. ఎక్కడ డ్యామేజ్ కానీ ఏం లేదు, అంతా బాగా వచ్చిందండి. 2500, 2500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. 25 మాత్రం మిస్ అవద్దండి. కొత్త కొత్త అప్డేట్స్, కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంది. ఈ శారీస్ మీరు బయట కొనుక్కోవాలంటే మినిమం 8000 మినిమం పక్కాగా పెట్టాల్సిందేనండి. 7-8 థౌసండ్ ఈజీగా పెట్టాల్సిందే. టస్సర్ జార్జెట్స్ లో కొత్త కొత్త డిజైన్స్ అండి, లేటెస్ట్ డిజైన్. ఎంత బాగుందో చూడండి షేడ్, అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు. డిజైన్ కానీ కాంబినేషన్ ఇదంతా టోటల్ గా వీవింగ్ ఏనండి. ఇదంతా డిజైనర్ పీస్ అన్నమాట. చూడండి బ్యాక్ సైడ్ చూసారా, ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ కూడా సేమ్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీస్. భలే బాగుందండి డిజైన్, చాలా కొత్తగాను భలే డిఫరెంట్ ఉన్నాయండి. బ్లౌజులు కూడా మనకి వీవింగ్ బుటా బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. శారీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ గా ఇచ్చారు. సూపర్ ఉంది మేడం కలెక్షన్ అయితే, నెక్స్ట్ లెవెల్ ఉందండి. 2500 అండి, 2500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. ఎవ్వరు మిస్ అవ్వద్దు. టోటల్లీ డిజైనర్ పీస్ ఇది, టోటల్లీ డిజైనర్ పీస్ అండి. Totally designer piece 2500, 2500. Pure tussar georgette saris, exclusive piece అండి. ఇది కూడా చాలా అంటే చాలా మంచి పీసు. ఈ కాంబినేషన్ కూడా భలే హైలైట్ ఉందండి ఈ పీస్ కూడాను. శారీ కావాలనుకుంటే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఐటమ్ బాగుంటుంది, రేటు కూడా చాలా చాలా రీజనబుల్గా అయితే వస్తుందండి. చూడండి ప్యూర్ టస్సర్ జార్జెట్స్, కొత్త డిజైన్స్ అండి. చూసారా డిజైన్ చూసారా ఎంత డిఫరెంట్ ఉంది అసలు. ఇది ఫ్లవర్ వాష్ టైప్ వస్తుందండి. డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మల్టిపుల్ రంకాట్స్ అండి, ఇవన్నీ కూడా రంకాడా డిజైన్స్. ప్యూర్ టస్సర్ జార్జెట్స్ లో రంకాడా డిజైన్స్ అండి. కొత్త డిజైన్, మొత్తం ఫ్యాబ్రికే చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ 2500 అండి. ఈ శారీ అయితే మాత్రం 2500కి. సూక్ష్మ లోపాలని పేరుకే కానీ ఎక్కడ ఏం రాలేదు, వచ్చినా అడ్జస్ట్ అవ్వాలి. హైట్ మాత్రం 5'5" లాస్ట్ అండి, ఇంకా అంతకు మించి అయితే వెళ్ళదు. 5'5" ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. శారీ కాస్ట్ 2500. శారీ చూడండి మేడం, నేత అండి, ఇదంతా నేత, ఇదంతా నేత అండి. ప్యూరిటీ ఒరిజినాలిటీ అండి, టస్సర్ ఒరిజినల్ ఇది. ప్యూర్ టస్సర్ జార్జెట్స్ లో సూపర్ శారీ మేడం. ఎంత బాగుంది డిజైన్, కలర్ చూడండి, కాంబినేషన్ చూడండి, క్వాలిటీ చూడండి. నేత అండి మొత్తం ఈ శారీ అంతా కూడా నేత. చాలా బాగా వచ్చిందండి అసలు.
సూపర్ ఉంది. డెఫినెట్గా లైక్ చేయండి మేడం. వీడియోకి మినిమం లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మినిమం లైక్స్ చేయండి. ఎంత బాగుంది అనుకున్నారు, ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది అనుకున్నారు. శారీ సూపర్ ఉంది. బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చిందండి. భలే బాగుంది. Very beautiful sari madam. Sari అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. tussar georgette saris మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా మంచి డిజైన్ అయితే వచ్చింది. 2500, 2500 అండి. ఒక్క పీస్ కూడా మిగలదు. కేవలం 10 పీసులు మాత్రమే. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. బ్రిక్ కలర్ అండి. ఇందాక పెట్టింది వేరే కలరు, ఇది బ్రిక్ కలరు. బా, నిజంగా వెరీ లక్కీ మేడం మీరైతే మాత్రం. ఇంత లేటెస్ట్ అప్డేట్స్ ఇంత తక్కువ ప్రైస్కి తీసుకుంటున్నారు. చూడండి, ప్యూర్ tussar georgette saris చాలా చాలా బాగుందండి. స్టాక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. స్టాక్ సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉందండి. కలెక్షన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఐటమ్ బాగుంది. రేట్ అయితే చాలా అంటే చాలా వర్తబుల్. బ్రిక్ ఆరెంజ్ అండి, బ్రిక్ ఆరెంజ్ కలరు. బ్లౌజ్ ఇట్లాగా, బ్లౌజ్ ఈ విధంగా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా design, brick orange colour combination అండి. డిజైనర్ పీస్ మేడం. శారీ అంతా కూడా సేమ్ డిజైన్ అయితే వస్తుందండి. సూపర్బ్ ఉన్నాయండి. స్టాక్ అయితే మాత్రం 2500 సింగిల్ పీస్ మాత్రం, అసలు డబల్ అనేది లేదు. ఎవరికి ఏది నచ్చితే అది కొనుక్కోవడమే. రీస్టాక్ అవ్వవు, రావండి, రీస్టాక్ అవ్వట్లేదు. ప్యూర్ tussar georgette లో అనదర్ డిజైన్ అండి. చూసారా అసలు ఎంత బాగుందో? ప్యూర్ tussar georgette లో అనదర్ డిజైన్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఆహా ఆహా, ఒక్కొక్కటి వండర్ఫుల్ గా ఉన్నాయండి. ఒక్కొక్క డిజైన్ వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ గా ఉన్నాయి. చూసారా స్టాక్ చూసారా, కలెక్షన్ చూసారా, ఎంత బాగుందో చూసారా? డిజైన్ అద్భుతంగా ఉందండి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది అసలు. డిజైన్ అయితే కాంబినేషన్ కానీ డిజైన్ కానీ భలే బాగుందండి. సూపర్ అంటే సూపర్బ్గా ఉంది. శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఈ డిజైన్. హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. ప్యూర్ tussar georgette saris 2500, 2500కి శారీస్ అవైలబిలిటీస్లో ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అనదర్ పీస్ అండి, another collection, pure tussar georgette saris. Another collection, pure tussar georgettes, another collection madam. ఎంత బాగా వచ్చిందో చూడండి collection. Pure tussar georgette sari అండి, అనదర్ కలెక్షన్. చాలా చాలా ఫైనెస్ట్ డిజైన్ అండి. కలర్ చూసారా, రంకాడ lemon yellow, lemon green. Design చూసారా, మల్టిపుల్ రంకాడ్ డిజైన్ అయితే వచ్చింది. ఇదంతా చూడండి, వీవింగ్ చూడండి, మల్టిపుల్ పొజిషన్. ఇది ఫ్లవర్ డిజైన్ చూసారా, ఫ్రంట్ అలా వచ్చిందో బ్యాక్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది. చాలా కాస్ట్లీ డిజైన్ అండి ఇది. ఫ్రంట్ అలా వచ్చిందో బ్యాక్ అలా రావాలంటే అది జామ్దాని మేకింగ్, హ్యాండ్ మేకింగ్ లో ఉంటుందండి. హ్యాండ్ పెయింట్ వేసి జామ్దాని వీవింగ్ ఇస్తారు.
సూపర్ డిజైన్ అండి అసలు. ఫ్యాబ్రిక్ అయితే మెహందీ గ్రీను. ఒక్కొక్కళ్ళు 4-5 పీసులు తీసుకుంటారండి ఈ స్టాకు. అంత మంచి కాంబినేషన్ అసలు. చాలా చాలా బాగా వచ్చినాయి డిజైన్స్ అన్ని కూడా. 2500 అండి, 2500. 2500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీ అండి. సో బ్యూటిఫుల్ మేడం డిజైన్ అయితే కనుక. Pure tussar georgette saris so beautiful అండి. డిజైన్ చాలా బాగుంది. అసలు ఈ డిజైన్ చూడండి. ఈ వీడియో మాత్రం కెవ్వు కేక్ ఉందండి. కెవ్వు కేక్ అంటే కేక. సో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ప్యూర్ టస్సర్ జార్జెట్స్లో అనదర్ డిజైన్ అండి. డిజైన్ చూసారా, హ్యాండ్ పెయింట్ అండి. ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్ వచ్చి జామ్దాని వీవింగ్ ఇస్తారు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా అలా వస్తుంది చూడండి. ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ అలా. ప్యూరిటీ చూసారా ఎంత బాగుందో చూసారా శారీ అసలు అదిరిపోయిందండి శారీ మాత్రం. నెక్స్ట్ లెవెల్ ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా లైన్స్ బ్లౌజు ఈ శారీ కాంబినేషన్ అయితే వచ్చింది. అసలు ఆ శారీ మాత్రం ఒక రేంజ్లో ఉందిలేండి. కనిపిస్తుందారా కలర్ కాంబినేషను? ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే మాత్రం. డిజైన్ అయితే ఈ విధంగా అదిరిపోయింది. హైలైట్ పీస్ అసలు చాలా చాలా బాగుందండి కలెక్షన్. సూపర్ డూపర్ ఉంది మేడం డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. చూడండి శారీ మాత్రం వండర్ఫుల్ వచ్చింది. శారీ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. సూపర్ ఉంది శారీ చూసారా, ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీ అండి. చాలా బాగా వచ్చింది కలెక్షన్. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. 25. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Bye bye.